నమస్కారం, AP NEWSకి స్వాగతం. ఓటర్ల యొక్క కసి పట్టుదల చూస్తుంటే రాష్ట్రంలో రేపు కొలువుదీరేది తెలుగుదేశం కూటమి ప్రభుత్వమేనని జగ్గంపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వివరించారు. జ్యోతుల నెహ్రూ జగ్గంపేట నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసిన నేపథ్యంలో నేడు జరుగుతున్న ఎన్నికల పోలింగ్ను ఆయన స్వయంగా కిర్లంపూడికి చేరుకుని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జడ్పీ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్, మండల పార్టీ అధ్యక్షులు చంద్రం చంటిబాబు, కస్టడీ ఇన్ఛార్జ్ కొర్ల చిన్నబాబు, తూముకుమార్, కాళ్ళ వెంకటేష్, గుడాల రాంబాబు, ఆళ్ల నానాజీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, సాదే యేసుబాబు పాల్గొన్నారు.
ఇక్కడ కానీ వేసాను అనుకుంటారు. సాయంత్రం 4 గంటలకు ఇలాగంటాం.
ఇదే.
నేను సిస్టమ్ చెప్పాను, నియోజకవర్గ జనరల్ బాడీ అది అయిపోయిన తర్వాత ఒక ర్యాలీ
చెప్పండి.
ఏం చెప్పండి?
అదే అసలు ఈ రోజుని ఓటింగ్ అసలు పరిశీలన ఎలా ఉంది?
పోలింగ్ నేను సుమారు కిర్లంపూడి మండలం అంతా కూడా కంప్లీట్ చేశాను. పోలింగ్ సరళి చూస్తే చాలా స్లోగా జరుగుతుంది. దానికి ఈవీఎంల కారణం అని చెప్పేసి చెప్తున్నారు పీఓస్. అయితే ప్రజలైతే మాత్రం ఓటర్లు అయితే చాలా ఉత్సాహంగా బూతుల్లో బారులు తీరి ఉన్నారు. 7 గంటల నుంచి కూడా ఎక్కడికక్కడ చాలా ఉత్సాహంగా ఓట్లు వేయడానికి మాత్రం ఇంత స్లోగా జరిగినా ఇప్పటికి 40% అయింది. ఇంచుమించు 90% పోలింగ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక బాధతోటి, తపనతోటి, కసితోటి ఇవాళ ఓటర్ ఉండి ఈ దుష్టపాలన అంతమొందించాలనేటటువంటి కసితో ఓటర్ వచ్చి ఓటేసేటటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీకి చాలా పాజిటివ్ గా ఉంటది కూటమికి అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ పొలిటికల్ సెనేరియో సాగుతుంది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఓకే.